ఈ రోజు గుప్పెడంత మనసు సీరియల్ ప్రోమో చూస్తున్నట్లయితే మనం ఇదివరకు చెప్పుకున్నట్టే కథ కొనసాగుతూ వస్తుంది. శైలేంద్ర రిషి సార్ని అలియాస్ రంగానే రిషి సార్గా కాలేజ్కి తీసుకొస్తాడని మనం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది ఒక వీడియోలో. అదేవిధంగా శైలేంద్ర రంగాతో రిషి సార్గా ఒక నెల రోజులు యాక్ట్ చేయమంటూ అడుగుతున్నట్లుగా ఈ రోజున్న ప్రోమో ఉంది. అంతేకాకుండా రిషి వసుధార మధ్య కూడా వసుధార్ని మీ కాలేజ్ ఒక్కసారి చేయి జారిపోతే మళ్ళీ తిరిగి రాదు, రిషి కావాలంటే వస్తాడు కానీ మీరు వెళ్ళిపోండి అంటే రిషి సార్ లేకుండా నేను వెళ్ళలేనంటూ బాధపడుతూ ఉన్న వసుధార ప్రోమో, ఈ రెండు కూడా ఈరోజు ప్రోమోలో చోటు చేసుకున్నాయి. అయితే అనుకున్నట్లుగానే కథ డిబిఎస్టీ కాలేజ్కి చేరబోతుంది. అంతేకాకుండా కాలేజ్కి వెళ్ళిన తర్వాత రిషి సార్ లుక్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఒక వీడియో రూపంలో ఉన్న వాటిని స్క్రీన్ షాట్స్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా చూసేయండి. లుక్ అయితే చాలా బాగుంది. మళ్ళీ రిషి సార్ని ఒక కాలేజ్ ఎండీగా చూడడం అంటే ఇది చాలా చాలా ఆనందకరమైన విషయం. సీరియల్లో క్విట్ అయ్యి ఆరు నెలల తర్వాత ఎంట్రీ ఇచ్చాక రిషి సార్గా ఎంట్రీ ఇవ్వలేదు, రంగా సార్గా ఎంట్రీ ఇచ్చారు. సో ఇప్పుడు రిషి సార్గా ఎంట్రీ ఇవ్వబోతున్నారు కాబట్టి ఇది ప్రేక్షకులందరూ కూడా కోరుకున్న విషయం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.